Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అలాగే rythu bandhu నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తుందండి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. మొదటిగా చూసుకుంటే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ వర్షాకాలం సంబంధించిన పంట పెట్టుబడి కింద ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి దాని గురించి చాలామంది రైతులు అడుగుతున్నారు, అసలు ఏ రోజున జమ అవుతున్నాయి అనేది. సో మనకైతే ఫైనల్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారండి. rythu bharosa డబ్బులు ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈరోజు అలాగే మనకైతే భట్టి విక్రమార్క కూడా అప్డేట్ అయితే ఇచ్చారండి ఈ రోజున. సో మొత్తంగా ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే పదమూడో తారీఖు వచ్చేసి బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈరోజు ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో మీటింగ్లో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద అలాగే వచ్చే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు ఏదైతే ఉన్నాయో అవి కేటాయించిన తర్వాత రైతుల ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద పంట అయిపోయిన తర్వాత కూడా వస్తున్నాయండి. సో ఒక్కసారి మీరైతే ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వస్తున్నాయో ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తా. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మొత్తానికి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి అయితే జమ చేస్తుందండి రైతుల ఖాతాలో. అది కూడా మనకైతే వానాకాలం పంట అయిపోయిన తర్వాత అయితే వస్తున్నాయి. గతంలో మనకైతే జూలై మంత్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు నవంబర్ మంత్లో అయితే వస్తున్నాయి. అది కూడా నవంబర్ మంత్ ఎప్పటి నుంచి అంటే ఈ నెల నవంబర్ ఏదైతే ఇరవై ఏడో తారీఖు అయితే ఉందో ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు పెడతారట. rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తారట. ఎన్ని రోజులు లేట్ అవ్వడానికి కారణం రైతు రుణమాఫీ ఏదైతే అన్నారో దాదాపు ఇరవై లక్షల మంది రైతన్నల కోసం పంతొమ్మిది వేల కోట్లు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేశారట. దాదాపు రెండు లక్షల రుణ రుణమాఫీ. సో ఈసారి వచ్చేసి మిగతా ఏదైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళ కోసం కూడా పదమూడు వేల కోట్లు అయితే ఉన్నాయట. అవి కూడా వచ్చేసి మనకైతే ఈ నవంబర్ నెల నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో రుణమాఫీ అయితే చేస్తామని హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం rythu bharosa దాదాపు డబ్బులు కూడా ఇరవై ఏడో తారీఖు నుంచి అయితే జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. అది కూడా పది ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే మొదటిసారి అయితే ఇస్తారట. దాని తర్వాత మిగతా రైతన్నలకైతే డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారట. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఏదైతే అప్డేట్ అయితే ఉందో ఈ అప్డేట్ వచ్చేసి మీకైతే చెప్పేశాను. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఎంతమంది రైతన్నలు అయితే ఈ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు వస్తాయని మీరైతే నమ్ముతున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి అయితే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. జై హింద్.